Ongole నగరంలో పలు దేవాలయాల్లో హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా మంగమ్మ కాలేజీ వద్ద గల అభయాంజనేయ స్వామి దేవస్థానంలో అభయాంజనేయ స్వామి వారికి భక్తులచే స్వయంగా పాలాభిషేకం నిర్వహించారు. మంగమూరు డొంకలోని పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారికి విశేష అభిషేకాలు నిర్వహించి స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. హనుమాన్ జయంతి సందర్భంగా కార్యనిర్వహణాధికారి శర్మ కుటుంబ సభ్యులు హోమం నిర్వహించారు.
ధర్మపత్ని భాగ్యలక్ష్మి గారు, శ్రీ కోనంకి వల్లూరయ్య ధర్మపత్ని ప్రియాగార్ల సువర్ణ హస్తములతో నూట ఎనిమిది లీటర్ల క్షీరాభిషేకం అనగా పాలాభిషేకం గణపాటి సీతారామయ్య ధర్మపత్ని పుష్పవల్లి తాయారు గారు. అన్నం కోసమే కదా, అన్ని దానములలో అన్నదానము మిన్న. ఆలయ కార్యక్రమములకు ఆర్థిక సహాయం గద్దగుంట ఉమామహేశ్వరరావు, శ్రీ గుర్రం వెంకయ్య, శ్రీ కుక్కల గోవిందరాజులు, శ్రీ శ్రీ సన్నపిల్ల నాగిరెడ్డి, శ్రీ వల్లంరెడ్డి తిరుపాల్ రెడ్డి, శ్రీ రాజగల్ల.
ఆప్యాయ స్వసమేత విశ్వతస్సోమ వృషం భవ వాజస్య సంగతేతి శీరే ఆప్యాయ స్వసమేత విశ్వతస్సోమ వృషం భవ వాజస్య సంగతేతి శీరేష్ణపయామి. ముందు ఆప్యాయ స్వసమేత అరణ్య తెలుసు, నేను పంపిస్తాను. సంగతేతి శీరేష్ణపయామి. ఆప్యాయ స్వసమేత విశ్వతస్సోమ వృషం భవ వాజస్య సంగతే ఇది శీరేష్ణపయామి. సరే సార్, ఓకే సార్, పంపిస్తాను. ఆప్యాయ స్వసమేత దేవి స్వతస్సోమ వృషం భవ వాజస్య సంగతేతి శీరేష్ణపయామి. ఇస్తా ఇస్తా. ఆప్యాయ స్వసమేత దేవి స్వతస్సోమ వృషం భవ వాజస్య సంగతేతి శీరేష్ణపయామి. ఆప్యాయ స్వసమేత దేవి స్వతస్సోమ వృషం భవ వాజస్య ఆప్యాయ స్వసమేత దేవి స్వతస్సోమ వృషం భవ వాజస్య సంగతితి శీరేష్ణపయామి. పాలు పోయింది కొంచెం వెనక్కి.
బాబా పాలాడు పోయి.
పాలు పోయి బకెట్లో పాలు పోసి.
ఆప్యాయస్వ సమేత దేవి స్వతస్వమవృష్ణం భవ వాజస్య సంగదేతి క్షీరే స్నపయామి. ఓం ఆప్యాయస్వ సమేత దేవి స్వతస్వమవృష్ణం భవ వాజస్య సంగదేతి క్షీరే స్నపయామి. ఆప్యాయస్వ సమేత దేవి స్వతస్వమవృష్ణం భవ వాజస్య సంగదే ఇది క్షీరే స్నపయామి. ఆప్య తొందరగా పోయి ఆప్యాయ స్వసమేత దేవి స్వతస్వమవృష్ణం భవ వాజస్య సంగ అందరు లైన్ మళ్ళీ ఇక్కడ పెడుతున్నారు స్వామి, ఇదిగో లైన్ పెడుతున్నారు ఇక్కడ. ఎవరు పోండి, పోయింది. ఆప్యాయ స్వసమేత దేవి స్వత పైన పెట్టండి చెయ్యి కొంచెం. ఆప్యాయ స్వసమేత దేవి స్వతస్వమవృష్ణం భవ నడిచి రావాలి కదా లోపలికి. ఫ్లాగ్ ఇచ్చి ఆప్యాయ స్వసమేత దేవి స్వతస్వమవృష్ణం భవ వాజస్య సంగదేతి క్షీరే స్నపయామి. తొందరగా పోయాలి స్వామి. ఆప్యాయ వచ్చేసింది.
మారుతి రాక్షసాంతకం. ఓం స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ బహుళ దశమి తేదీ ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఉదయం కారంపూడి జనార్దనరావు ధర్మపత్ని భాగ్యలక్ష్మి గారు.
मेरे मुख माही जलधि लांघे अचरज नाही।
दुर्गम काजा जगत के जेते सुगम अनुग्रह तुमरे देते।
राम द्वारे तुम रखवारे होत न आज्ञा बिन पैसारे।
सब सुख लाए तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना।
आपन तेज समारो आपै तीनों लोक हंकते कांपै।
भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै।
नासै रोग हरे सब पीरा जपत निरंतर हनुमत बीरा।
संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन जो लावै। मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै।
चारों युग प्रताप तुम्हारा है।
जोई जोड़ै बंदी मह होई।
जो पढ़े हनुमान चालीसा होय सिद्धि साखी गौरीसा।
तुलसीदास सदा हरि चेरा की जय नाथ हृदय महडेरा।
जय।
విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళాశాసనపరైర్మదాచార్య ప్రోక్తై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. శ్రీ పంచముఖాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి.
నిమ్మకాయలు వచ్చినాయి కానీ కొద్దిగా రాలేదు, తీసుకో తీసుకో రాలేదుగా.
విశ్వక్సేనందమాశ్రయే స్రోతస్వార్థాత్మకం కర్మణికలం జ్ఞానసూత్రతం తస్మై సమస్త వేదార్థవిదే విఘనసే నమః. సూత్రాణామన్యక్లుప్తానాం నేత్రం యజ్జస్తరీకృతం సూత్రం వైకాన సంబంధే భగవత్కర్మసూచకం తేకచన్వాగ్నేయాదయాతనమంత్రస్య పృథివ్యామీరపృష్ఠ సుతలం ఛందః శ్రీకూర్మో దేవత ఆరాధనాయ నమః. రమకూర్మాదనాయ నమః. ప్రణవస బ్రహ్మాదావాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. విక్రమావామన బ్రహ్మభూర్భవసూరం బ్రహ్మభూర్భవసూరం జలాభ్యాం వర్తమానస్యాద్య బ్రహ్మణః దివురార్ధేశ్వరాది అవాపసమస్తకామస్య నవ అవతార క్షేత్రః శ్రీ పంచముఖాంజనేయ స్వామి దేవతాముద్దిశ్య దేవతా ప్రీత్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వార్షిక హనుమత్ జయంతి మహోత్సవాఖ్య కర్మాంగ స్వామినః పంచమ.
శ్రీ గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాదాయాః సీతాయాః పతయే నమః. జై శ్రీరామ్. మళ్ళీ Ongole పట్టణంలో సుందర్ నగరంలో నవావతార క్షేత్రంలో విచ్చేస్తున్నటువంటి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు సప్తాహ్నిక హనుమత్ జయంతి మహోత్సవములు ఎంతో వైభవోపేతంగా జరుగుతూ ఉన్నవి. అందులో భాగంగా ఈ రో ఈరోజు ఐదవ రోజు కనుక స్వామివారికి హనుమత్ జయంతి సందర్భంగా ప్రాతకాలం ఆరు గంటలకు చక్కగా పంచామృత స్నపన తిరువంజనం స్వామివారికి అభిషేకం జరిగినది. అనంతరం మళ్ళీ స్వామివారి విశేష అలంకరణంలో అందరికీ దర్శనమిస్తూ ఉన్నారు. అలానే విశేష హోమములు, అలానే పదిన్నర గంటలకు స్వామివారికి విశేషంగా లక్షమల్ల అర్చన కార్యక్రమం జరిగి, మరి మరుసటి రోజు తరువాత రోజు ఇరవై మూడవ తారీఖు సాయంత్రం ఏడు గంటలకు శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి వారి కళ్యాణోత్సవం ఎంతో వైభవోపేతంగా ప్రారంభమవుతున్నది. అనంతరం ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రం ఏడు గంటలకు సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామివారు నగరోత్సవంగా వచ్చి భక్తులందరికీ దర్శనమిస్తూ ఇక్కడతో ఈ యొక్క హనుమత్ జయంతి మహోత్సవంలో సప్తాహ్నిక మహోత్సవములు సంపూర్ణమవుతాయి. కనుక యావన్ మంది భక్తులు ఈ యొక్క మహోత్సవంలో పరిపూర్ణంగా పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది తిలకించి దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క హనుమత్ జయంతి ఉత్సవములు సంపూర్ణంగా దిగ్విజయం చేయవలసిందిగా భక్తులందరికీ కోరుచూ ఉన్నాం.
శ్రీ జై శ్రీరామ్. ఈరోజు మన Ongole లో ఉన్నటువంటి శ్రీ నవా పంచముఖ ఆంజనేయ నవావతార క్షేత్రంలో సప్తాహ్నికంగా జరుగుతున్న కార్యక్రమాలకి విశేషంగా భక్తులు వచ్చి దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొంది ఉన్నారు. ఈరోజు లక్ష మల్లెల అర్చన పదిన్నర గంటలకు మొదలవుతుంది. సాయంత్రం ఆరు గంటల నుండి స్వామివారికి దర్శనం ఇచ్చి తీర్థప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ విషయాన్ని తెలుసుకుని స్వామి దర్శనం చేసుకోవాలి. రేపు సాయంత్రం స్వామివారికి విశేషంగా సువర్చల ఆంజనేయ కళ్యాణం జరుగుతుంది. తదుపరి తీర్థప్రసాదాలు, అన్నప్రసాదం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి తప్పకుండా విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని తిలకించవలసిందిగా మనవి. తదుపరి ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు స్వామివారు నగరోత్సవానికి బయలుదేరతారు. కాబట్టి స్వామివారిని ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క హారతులు ఇచ్చి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా దేవాలయ కమిటీ తరఫున ప్రార్థిస్తున్నాం.
మీ పేరు?
నా పేరు టివి శర్మ, దేవస్థానం వైస్ ప్రెసిడెంట్.
కౌశిక సాంబశివ శర్మ పూజారి గారు. ఈ వార్షిక ఇది హనుమత్ జయంతి సందర్భంగా విశేష అన్నదానం మరియు విశేష పూజలు పూజలు అభిషేకం జరుగుతున్నవి. కనుక భక్తులెల్లరూ పాల్గొని అన్నదానంలో పాల్గొని ప్రసాదాలు స్వీకరించి అభిషేకంలో కూడా పాల్గొని ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు, అభయాంజనేయ స్వామి కృపకు పాత్రలు అవుతారని విశ్వసిస్తున్నారు. కనుక అందరూ భయాత్ భక్తులందరూ, నగర ప్రజలందరూ పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణు సువర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా మన అభయాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రథమంగా విఘ్నేశ్వర స్వామి పూజ అనంతరం శ్రీ ఆంజనేయ స్వామి వారికి అభిషేకం, క్షీరాభిషేకం నూట ఎనిమిది లీటర్లతో క్షీరాభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత లక్ష మల్లెల పూజ అర్చన కూడా జరుగుతుంది. ఆ తర్వాత దేవాలయంలో స్వామివారి భక్తులందరూ వచ్చిన భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరుపబడుతున్నది. కనుక భక్తులందరూ కూడా స్వామివారి ప్రతి సంవత్సరం ఈ విధంగా స్వామివారి అనుగ్రహంతో దిగ్విజయంగా అభిషేక అభిషేకాలు, లక్షమల్ల లక్షమల్ల అర్చనలు చక్కగా జరుగుతున్నాయి. స్వామివారి అనుగ్రహంతో ఆ, చక్కగా ఈ కార్యక్రమం హనుమత్ జయంతి కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తి చేయబడుతున్నది. స్వామివారి అనుగ్రహం హనుమత్ జయంతి సందర్భంగా భక్తులందరికీ కూడా స్వామివారి అనుగ్రహం ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం.